బాపట్ల జిల్లా పంగులూరు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని పంగులూరు మండలంలో రేణింగవరం అలవలపాడు గ్రామాల మధ్య 2 కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి శనివారం అధికారులు ప్రజాప్రతినిధులు భూమి పూజ చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా అలవలపాడు జాతీయ రహదారిపై జరిగిన ప్రమాదాల్లో మృతుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో అలవలపాడు నుండి రేణింగవరంకు రహదారి నిర్మించినట్లయితే ప్రమాదాల సంఖ్య తగ్గుతుందని ఉద్దేశంతో ఈ రహదారి నిర్మాణం చేపట్టారు. ఈ 2 కిలోమీటర్ల రహదారి 13 అడుగుల వెడల్పుతో 2.8 కోట్ల వ్యయంతో నిర్మాణానికి అనుమతులు వచ్చాయని పీఆర్డీఈ రమేష్ వెల్లడించారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ చొరవతో ఎన్ఆర్జీఎస్ నుండి నిధులను కేటాయించారని రోడ్డు కాంట్రాక్టర్ బోరెడ్డి ఓబుల్ రెడ్డి తెలిపారు. మార్చి నెల 31వ తేదీలోగా పనులు చేసేలా అధికారులు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కె స్వరూప రాణి, తహసీల్దార్ పి సింగారావు, పిఆర్ఏఏ గడ్డం హనుమంతరావు, అలవలపాడు సర్పంచ్ పాల్గొన్నారు.
బ్రాహ్మణోऽశ్వముఖమాసీత్ బాహోరాజన్యతः పూర్వోదరైశ్వైషः తద్భాగం శుక్రో జాయతः చంద్రమా మనసో మహంత ఆదిత్యవర్ణం తమసః పరస్త తమేవ నిత్యానుమృతభవతే నాణ్యం పంథా విదతే యనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోని మరీచీనామదగిచ్చంతి వేదసः యో దేయోభ్యో తపతి యో దేవానాం పురోహితः పూర్వో యో దేయోభ్యో జాతः నమో రుచాయ బ్రహ్మయే రుచం బ్రాహ్మ జనయంతः దేవా అగ్రే తదబ్రవన్ యశైవం బ్రాహ్మణో విద్యాతో తస్య దేవా సంవసే ఈచతే లక్ష్మీ చ పద్మ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూప అశ్వినో యాంత ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన తత్సం యోరా.
Okay madam.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రేణింగవరం గ్రామంలో ఈ యొక్క రోడ్ అనేది ప్రారంభించడం జరిగింది. అందరికీ ఉపయోగకరంగా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అంటే యాక్సిడెంట్స్ కావచ్చు, ఇంకేదైనా సమస్యలు తలెత్తకుండా ఈ రోడ్డుని నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ డిఈ గారు, అదేవిధంగా ఏఈ గారు, ఓబుల్ రెడ్డి గారు కాంట్రాక్టర్, ఆయన వర్క్ చేశారు.
ఈరోజు మన అలవలపాడు రేణింగవరం రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం అందరం మన డిఈ గారు అందరం సమావేశమయ్యాం. ముఖ్యంగా దీని గురించి చెప్పాలంటే ఇది ఎన్నో సంవత్సరాల నుంచి అలవలపాడు రేణింగవరం అనేది ఒకప్పుడు విలేజ్ ఇక్కడే ఉండేది. రేణింగవరం విలేజ్ 1974లో ఇక్కడి నుంచి విలేజ్ వెళ్ళి హైవేలో కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఇటు రాకపోకలు అనేవి చాలా తక్కువగా ఉండేవి. అయితే ఈ మధ్యకాలంలో కొంచెం ఏదో గ్రావెల్ రోడ్ లాగా వేసుకొని ఉన్నారు. కానీ ఈ మధ్య ఫ్లైట్ ల్యాండింగ్ వచ్చిన తర్వాత అక్కడ క్రాసింగ్ కావడానికి బాగా ఇబ్బంది జరిగి మన అలవలపాడుకు సంబంధించి వజ్జా సుబ్బయ్య అయితేనేమి, తర్వాత భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళు కానివ్వండి, నాకు తెలిసిన వాళ్ళే దగ్గర దగ్గర ఒక 20 మంది దాకా యాక్సిడెంట్లో చనిపోయి ఉన్నారు. ఆ క్రమంలో మేమందరం ఒకసారి పోలీస్ రిపోర్ట్ తీసుకెళ్ళి స్టేషన్లో రిపోర్ట్ మన ఎస్ఐ గారిని అడిగితే ఆయన ఇచ్చాడు, పోయిన సంవత్సరం ఎంతమంది చచ్చిపోయారు ఏందనేది ఇస్తే మన గుర్రం శేఖర్ గారు, జనకారం గుర్రం శేఖరు, మేమందరం పోయి ఇది పరిస్థితి అని చెప్పి జక్రయ్య మేమందరం పోయి అడిగితే మినిస్టర్ గారు అదేంటి అంతమంది ఎలా చనిపోయారు ఎందుకు ఏంటంటే చెప్పి అప్పుడు ఎస్ఐ గారికి ఫోన్ చేసి మినిస్టర్ గారు అడిగాడు, ఏంటి ఎస్ఐ గారు ఏంది ఈ పరిస్థితి ఏంటంటే నిజమేనండి ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అవుతుంది, అలవలపాడు సర్కిల్లో విపరీతంగా ఇబ్బంది జరుగుతుందంటే మరి అలాంటి రోడ్డు ఇన్నాళ్ళు మీరు ఎందుకు చెప్పలేదు ఏంటంటే ఒక రోజు తీసుకొని సర్వే చేయమంటే మన డిఈ గారు మన ఏఈ గారు ఇద్దరు వచ్చి సర్వే చేసి చూసి దీనికి ఒక ఎస్టిమేషన్ తయారు చేశారు. ఎస్టిమేషన్ తయారు చేసిన తర్వాత వితిన్ 1 వీక్లో మన మినిస్టర్ గారు శాంక్షన్ తీసుకొచ్చారు. శాంక్షన్ తీసుకొచ్చి అవన్నీ రిటర్న్గా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత నిన్న కూడా మినిస్టర్ గారు ఫోన్ చేసి ఏదో వేరే చిన్న చిన్న సమస్యలు చెబితే అవన్నీ సమస్యలు తీసి పక్కన పెట్టినా ముందు అక్కడ జనం చచ్చిపోతుంటే మీరేం తిక్కల వ్యవహారాలు తిక్కల చేష్టలు చేస్తారు, ముందు ఇమీడియట్గా రేపు పొద్దున్నే శంకుస్థాపన చేసి ఎట్టి పరిస్థితిలో మార్చి 31 లోపు రోడ్డు ప్రజలకు అందుబాటులో తీసుకురమ్మని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే మన డిఈ గారు అందరితో మాట్లాడితే వాళ్ళు కూడా సార్ ఇట్టా స్పీడ్గా వర్క్ చేయమంటున్నాడు, మీరు అర్జెంటుగా రెడీ చేయండి అని చెప్తే ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి కనీసం 3 నెలల్లోపు ఎట్టి పరిస్థితుల్లో ఈ వర్క్ని కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం. ఈ వర్క్ని శాంక్షన్ కావడానికి కారణమైన మన డిఈ గారు కానివ్వండి, ఏఈ గారు కానివ్వండి, వీళ్ళందరికీ మా రెండు గ్రామాల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అట్నే చాలా ఫాస్ట్గా ఈ వర్క్ పూర్తి చేసి మార్చి 31 లోపు పూర్తిగా అన్ని అందుబాటులో తీసుకొచ్చి మినిస్టర్ గారిని తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఈ అవకాశం నాకు కల్పించినందుకు మినిస్టర్ గారికి కానివ్వండి, అలవలపాడు నాయకులకు కానివ్వండి, మేము చాలా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము రేణింగవరం నుంచి అలవలపాడు రోడ్డు NREGS కింద BT road sanction అయింది. ఆ వర్క్ను ప్రారంభించుకుంటున్నాము. ఈ వర్క్ మన మినిస్టర్ గారి సహకారంతో శాంక్షన్ చేయడం జరిగింది.
కోరిక మేరకు
ఈ రోడ్డు చాలా విలేజెస్కి, ఈ రోడ్డు బైపాస్ రోడ్డు వలన చాలా విలేజెస్కి ఉపయోగంగా ఉంటుంది. రాబోయే 3 నెలల్లో ఈ రోడ్డు కంప్లీట్ చేసి అందించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.